మారక ద్రవ్యాల దుర్వినియోగం ప్రపంచ ఆరోగ్యానికి మరియు సామాజిక శ్రేయస్సుకు గణనీయమైన ముప్పుగా కొనసాగుతుందని, మారక ద్రవ్యాల అక్రమ రవాణాను మూకుమ్మడిగా ప్రతి ఒక్కరూ అరికట్టాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు యువతకు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అంతర్జాతీయ మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని కొమరోలు పోలీస్ శాఖ వారు ఘనంగా నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొనగా, ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో విద్యార్థిని విద్యార్థుల చేత, ప్రజల చేత సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మారక ద్రవ్యాల అక్రమ రవాణా అరికడతామని అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ, మారక ద్రవ్యాల మోజులో యువత చెడుదోవ పడుతున్నారని, అది దేశ భవిష్యత్తుకు మంచిది కాదని, ఎక్కడైనా మారక ద్రవ్యాలు అక్రమ రవాణా జరుగుతుంటే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని, అది ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది సలీం బాషా, నాగేశ్వరరావు, హోంగార్డు నరసింహ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు విజయ్ కుమార్, విశ్వరూపం, సచివాలయ మహిళా పోలీసులు శిరీష, విద్యాభవాని, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇతర ఉపాధ్యాయులు, ఇతర పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్.